వివాహేతర సంబంధం మోజులో పడి బంగారం లాంటి కుటుంబాన్ని బుగ్గిపాలు చేసుకుంది. భార్య దారి తప్పినా పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నోరు మెదపకపోవడమే ఆ భర్త తప్పైంది. మంచి మాటలతో భార్యకు నచ్చజెపుదామనుకున్న భర్త మంచితనమే అతనికి శాపమైంది. ప్రియుడితో సంబంధం గురించి తెలిసినా చూసి చూడనట్లు వదిలేసినా ఆ కర్కోటకురాలు మాత్రం వదిలిపెట్టలేదు. ఎప్పటికైనా తమ బంధానికి అడ్డు వస్తాడని భావించి ప్రియుడితో కలిసి భర్తను కిరాతకంగా చంపించింది. తండ్రి చనిపోయి తల్లి జైలు పాలై ఇద్దరు చిన్నారులు అనాథలుగా మిగిలిపోయారు.
కర్నూలు జిల్లా ఆస్పరి మండలం తొగలగల్లుకు చెందిన అహోబిలంతో కలపరికి చెందిన పద్మావతికి వివాహమైంది. కూలీ పనులు చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఉండేవారు. వారికి ఒక బాబు, పాప ఉన్నారు. ఉన్నదానిలో తింటూ పిల్లలను చదివించుకుంటూ ఆనందంగా గడుపుతున్న ఆ కుటుంబంలో వివాహేతర సంబంధం చిచ్చురేపింది. భార్య తప్పు చేసిన పిల్లల ముఖం చూసి సర్ది చెప్పుకుంటూ వస్తున్న అహోబిలం మంచితనమే అతనికి శాపంగా మారింది. ప్రియుడితో కలిసి భార్య పద్మావతి అతి దారుణంగా భర్తను హతమార్చింది. కూలీ పనుల కోసం గతేడాది డిసెంబర్లో భార్యాభర్తలిద్దరూ కలిసి కర్ణాటకకు వలస వెళ్లారు. యాదగిరి జిల్లా రత్నగిరిలో ఉండగా వలస కూలీలను పొలాలకు తీసుకువెళ్లే బొలెరో వాహన డ్రైవర్ చెన్నబసవతో పద్మావతికి పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధంగా మారింది. ఈ ఏడాది మార్చిలో వలసలు పూర్తి చేసుకుని అహోబిలం పద్మావతి స్వగ్రామానికి చేరినా చెన్నబసవతో ఆమె సంబంధం కొనసాగించింది. అప్పుడప్పుడు చెన్నబసవ ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉండేవాడు. ఈ విషయం భర్తకు తెలిసినా ఇద్దరు చిన్నపిల్లల భవిష్యత్తు నాశనం అవుతుందని ఊహించి ఏమీ అనలేదు. ప్రియుడితో కలిసి భార్య సన్నిహితంగా ఉండటాన్ని చూసినా నోరు మెదపలేదు. భర్త ఉంటే ఎప్పటికైనా తమ బంధానికి అడ్డు వస్తాడని భావించి హతమార్చాలని నిర్ణయించుకుంది. ప్రియుడితో కలిసి హత్యకు పథకరచన చేసింది. ఈ నెల మొదటి వారంలో మాలపున్నమి ఉండడంతో అహోబిలం భార్యాబిడ్డలను అత్తగారింటి వద్ద విడిచిపెట్టి ఒంటరిగా బైక్పై స్వగ్రామానికి బయలుదేరాడు. ఈ విషయం ముందే ప్రియుడికి చెప్పిన పద్మావతి హత్యకు పథకం వేశారు. ముందుగా అనుకున్న ప్రకారమే మార్గమధ్యంలో మాటు వేసిన చెన్నబసవ అహోబిలం బైక్ను ఆపాడు. తన బొలేరో వాహనం ఆగిపోయిందని ఊరి వరకు తనకు లిఫ్ట్ ఇవ్వాలని కోరారు. సరేనని బైక్పై వెనక కూర్చోబెట్టుకుని తీసుకుని వెళ్తుండగా తనతో పాటు తెచ్చుకున్న కత్తితో చెన్నబసవ అహోబిలం గొంతు కోశాడు. కింద పడిపోయిన అహోబిలం పొట్టపై పలుమార్లు పొడవడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. ఆ తరువాత చెన్నబసవ అక్కడి నుంచి పరారయ్యాడు.
నా కొడుకు సార్, నా కోడలి చచ్చి చంపేదే, నా పిల్లలు ఎవరు చూసుకుంటారు సార్?
ఉమ్. ఉమ్.
అది చంపించేదే. ఇంకా ఊరు నుండి వాళ్ళ ఊరికి మాల్పునమని పోయాడు సార్.
ఉమ్.
ఇంకా నడమధ్యలో వచ్చి చంపించేదే.
ఎవరిని? ఆ.
ఇంకా ఏం చేస్తావు మామ, ఇక్కడ ఆడ ఊరు ఈడ ఊరు వీళ్ళు అందరూ ఏ ఊరు లేరు.
ఎవరిని? ఆ.
ఇంకా దిక్కులేని పిల్లలు, కొడుకు భార్య.
ఇప్పుడైతే దిక్కులేని పిల్లలు అయిపోయారు. ఓ, ఉమ్. ఉమ్.
గవర్నమెంట్ నుండి ఏమన్నా పిల్లలకి సాయం చేయాలి సార్.
ఉమ్. చదివియాలా?
భార్య ప్రవర్తనపై అనుమానం రావడంతో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా ప్రియుడితో కలిసి తానే హత్య చేసినట్లు నేరం అంగీకరించింది.
చెన్నబసవ ఇతను కర్ణాటక బెంగళూరు చెందిన వ్యక్తి. తర్వాత గొల్ల పద్మావతి అంటే మృతుడు యొక్క భార్య. వీళ్ళు వీళ్ళు ఇరువురు కలిసి ఈ హత్యకు భార్య ప్రేరేపించగా ప్రియుడైన చెన్నబసవ హత్య చేయడం జరిగింది. వీళ్ళు ఈ ఈ ఇక్కడ ఈ హత్యకు ఉపయోగించిన బాకును, తర్వాత ఈ ఈ నేరం చేయడానికి వాడిన మోటార్ సైకిల్ను సీజర్ ద్వారా అరెస్ట్ చేసి వీళ్ళని న్యాయస్థానంలో హాజరుపరుస్తాం.
తండ్రి చనిపోయి తల్లి జైలు పాలవ్వడంతో ఇద్దరు చిన్నారులు అనాథలయ్యారు. వృద్ధురాలైన నాయనమ్మ వారి ఆలనా పాలనా చూస్తోంది.